నేను నార్సింగి మండల రజక సంఘం ప్రెసిడెంట్గా కొనసాగుతున్నా. మరియు అట్లాగే మా గ్రామ సర్పంచ్గా కూడా మా చాకలలో నుండి మా గ్రామంలో గ్రామ సర్పంచ్గా కూడా గత ఐదు సంవత్సరాలు వర్క్ చేసిన. ఇప్పుడు ప్రస్తుతం ఎక్స్ సర్పంచ్ అండ్ న్యూ సర్పంచ్గా మేమే ఉన్నాం. కాబట్టి మీ కులంలో పుట్టి మేము సర్పంచ్గా ఎదిగినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. ఒక ఐలమ్మ స్ఫూర్తితో నా భార్యను కూడా నేను సర్పంచ్ చేసిన. నేను కాదు సర్పంచ్, నా భార్యనే. ఈరోజు మా గ్రామంలో ఎ- ఎక్కడ లేనంత భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేసినాం శంకాపూర్ గ్రామంలో ఐలమ్మది. ఎందుకంటే తన పేరు ఉండిపోవాలి, ఆ పేరును తగ్గట్టు మనం కూడా ముందుకెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా చురుకుగా మనం సాకలోళ్ళమే కదా, ఎందుకు వార్డు నెంబర్కి పోటీ చేయాలి, మన సాకలోళ్ళమే కదా, సర్పంచ్ ఎందుకు పోటీ చేయొద్దు అని చెప్పి కొంతమంది, ఏ నువ్వు సాకలోడు ఏం చేస్తావు రా భయ్, నా మీద ఎనిమిది మంది పోటీ చేసిర్రు. అరే ఇక సాకలోడు ఏంద్రా బై గెలిపించుడు, మనం చూసుకుందాం అని చెప్పి, మీరు ఏంద్రా చూసుకునేది, నేనే చూసుకుంటా అని చెప్పి నేనే గెలిచిన. ఊర గెలిచి నేనేందో చూపించిన, పనేందో చేసి చూపించిన. అంటే ప్రతి ఒక్కరు కూడా రాజకీయ పరంగా కానీ ప్రతి ఒక్కరు కూడా చదువుకొని, అందరూ బాలబాలికలు కూడా గట్టిగా చదువుకొని, అందరు కూడా కులం మతం భేదం అనేది ఏది లేకుండా మన చాకలి ఐలమ్మ స్ఫూర్తిని తీసుకొని అందరు కూడా ముందుకెళ్ళాలని చెప్పి ఈ వేలూరు గ్రామ కుల పెద్దలకు మరియు వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి పెద్దలకు ప్రతి ఒక్కరికి ఐలమ్మ జయంతి వే- ఐలమ్మ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ ఇది ఇట్టి ఉపన్యాసాన్ని మన కుమార్ గారు మంచి అచ్చు కట్టినట్టు చెప్పిండు. ఇంకా ఇక అంతకంటే చెప్పేదంటే ఇక మేము ఏముండదు, ఇక మా గురించి మేము చెప్పుకున్నాడే, ఐలమ్మ గురించి చెప్పుకున్నాడే తప్ప. కాబట్టి మమ్మల్ని ఎంతగానో ఆరు ఆరా- ఆరాధించి ఇక్కడ దాకా పిలిచి మాకు ఒక పూలమాల, ఒక కొబ్బరికాయ కొట్టించినందుకు చాలా చాలా thanks Eluru గ్రామ సంఘాలకు. Thank you. నా చిన్న ఉపన్యాసాన్ని ముగించుకుంటున్నాను.
మన గజ్వేల్.